తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బీసీ బంధువులారా, బహుజన యోధులారా, ఆషాఢ శ్రావణ బీసీ ప్రధానమైన బోనాలు ఉత్సవ శుభాకాంక్షలు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మిగిలి ఉన్న ఆరు నెలల కోసం బడ్జెట్ ముచ్చట తీరింది. తెలంగాణ వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అంశం ప్రభుత్వ పరంగానూ, నాయకత్వంలోనూ, చైతన్యవంతుల్లోనూ, ప్రజానీకంలోనూ చర్చగా మారింది. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం bc reservation అత్యంత ప్రధానమైన అంశంగా దాదాపు అన్ని రాజకీయ పక్షాలు క్షేత్రస్థాయిలో కదలడం, ఆందోళన రూపంలో వారి ఆలోచన వ్యక్తం చేయడం కనిపిస్తున్నది. తెలంగాణలోని అధికార పార్టీ నాయకులు కూడా అంతర్గతంగా చేయగలిగిన ఒత్తిడి చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉన్నది. తెలంగాణ ప్రభుత్వం ఈ దిశలో చేయగలిగినంత తప్పనిసరిగా చేస్తేనే మునుముందు అనుకూల వాతావరణం ఉంటుంది అనేటువంటి అంచనాకు వచ్చినట్టుగా కనిపిస్తా ఉన్నది. ఈ దిశలో చైతన్యవంతులైనటువంటి బీసీ నాయకత్వం రాష్ట్ర స్థాయిలో చేయగలిగినంత వ్యక్తీకరణ చేస్తూనే ఉన్నది. ఇక మన ముందున్న కర్తవ్యం ఏమిటి? వివిధ రాజకీయ పక్షాల్లో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ వారి వారి రాజకీయ సిద్ధాంతాలు, కార్యాచరణ ఏమాత్రం తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ఈనాడు రాజకీయ పార్టీ ఆలంబన అనేటువంటిది ఉనికిని, ప్రజా జీవితంలో కొనసాగేటువంటి పరిస్థితిని కాపాడుకోవడానికి చేసుకునేటువంటి ఆధారంగా మారిన దశ. దాని గురించి తదుపరి చర్చ చేసుకోవచ్చు. కానీ మీ రాజకీయ ఉనికిని మీరు కాపాడుకుంటూనే బీసీ బిడ్డలుగా మన బీసీ బంధువులందరినీ, ప్రజానీకాన్ని ఏకీకృతం చేసుకోవాల్సినటువంటి గురుతరమైన బాధ్యత ఉంది. ప్రభుత్వ పరంగా జరిగేటువంటి సానుకూలత ఏ రీతిలో ఉన్నా తెలంగాణ వ్యాప్తంగా బీసీ సామాజిక సాధికారికత రాజకీయ శక్తిగా, మున్ముందు శాసన శక్తిగా మారాలి అంటే మనమంతా ఏకం కావాలి. బీసీ ఓటే శరణ్యం, బహుజన హితాయ బహుజన సుఖాయ. జై తెలంగాణ.